హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు Sunday కదా, గిరాకీ అయితే ఫుల్గా ఉంది. పొద్దు పొద్దుటే స్టార్ట్ అయిపోయిందండి. పొద్దుటి నుంచి మొదలు పెడితే పదకొండింటి వరకు గిరాకు ఉంటూనే ఉంది. ఈరోజు రోజు కన్నా కొంచెం పొద్దుటే లేసిపోయానండి. లేసిపోయి పెద్ద పిల్లలకి వంట చేసే పని లేదు కదా అనేసి ఇంకా పొద్దుటే షాప్లోకి వచ్చేసాను. ఉప్మా ఇంకా టీ ఇవన్నీ కూడా రెడీ చేసేసుకున్నానండి. అలాగే చట్నీ కూడా నాలుగు వాయిలు ఒకసారి రుబ్బి పెట్టేసుకున్నాము. మళ్ళీ గిరాకు ఒకసారి వస్తే మళ్ళీ ఇంట్లో రుబ్బుకోవడం, ఇంట్లో ఉంటుంది కదా గ్రైండరు, అది ఇది చూసుకోవడానికి కష్టమవుతుంది అనేసి చట్నీ కూడా రుబ్బేసుకుని చట్నీలన్నీ కూడా ఎక్కువ ఎక్కువ కట్టి పెట్టేసుకుని రెడీగా అయితే ఉంచేసుకున్నామండి. యుద్ధానికి ఎలాగా రెడీ అవుతారో మేమైతే అదే విధంగా రెడీ చేసుకున్నాం అన్నీని. ఇంకా పూరీలు అయితే కొన్ని వేసి పెట్టేసి తర్వాత వడల పిండి వేసేస్తున్నానండి. వడలు అయితే వేసేసుకుంటున్నాను. వడలు, బొండాలు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని వేసి పెట్టేసుకుంటామండి. తర్వాత ఇంకా పూరి అయితే చేసుకుంటూ ఉంటాను కొన్ని కొన్ని. ఇవాళ పిల్లలకి కూడా హాలిడే ఉంది కదా, అందుకని పిల్లలు కూడా షాప్లోకి వచ్చారండి. మా బాబు అయితే షాప్లోకి వచ్చాడు. పాప అయితే ఇంట్లో పనులు అవన్నీ చేస్తుందండి. ఇవాళ పండుగ ఉంది కదా, ఇల్లంతా క్లీన్ చేయమంటే అవన్నీ చేస్తుంది మా పాప. ఈరోజు Sunday ఉంది. అలాగే మా దగ్గర బోనాల పండగ కూడా ఉందండి. మా దగ్గర బోనాలు చేస్తున్నారు. అందుకని Sunday అంటేనే అందరికీ హాలిడే ఉంటుంది. ఇవాళ పండగ కూడా ఉంది కాబట్టి ఇంకా ఇంట్లో ఆడవాళ్ళందరూ పూజలు అవి చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇంట్లో ఏమి టిఫిన్లు అవి వేసుకోరండి. అందుకని ఇవాళ గిరాకు కూడా ఎక్కువ ఉంది. స ప్రతి Sunday కన్నా ఈరోజు ఎక్కువ ఉందండి. ఇలా ఎక్కువ ఉంటుందని తెలిసే బొండాల పిండి ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ కలిపి పెట్టుకున్నామండి మేమైతేని. ఎక్కువ ఎక్కువ కలిపెట్టుకుని ఇలాగ పొద్దున్నుంచి అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని ఉంచేసుకున్నాము. ఎంత గిరాకు వచ్చినా సరే అప్పటికప్పుడు చేసి ఇవ్వడానికి ఈజీగా ఉండేటట్టుగా ముందే అన్నీ రెడీ చేసుకున్నామండి. మామూలు రోజుల్లో కన్నా Sunday ఇంకా సాటర్డే, మండే ఈ మూడు రోజులు కూడా గిరాకీ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు పండుగ ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ ఉందండి. దానికి తగ్గట్టుగానే అన్నీ రెడీ చేసుకొని ఇలాగ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేసుకుంటున్నాము. ఆకలేసినా కానీ తినడానికి టైం కూడా లేదండి ఈరోజు అయితేని. పదకొండింటి వరకు ఇలాగ చేస్తూనే ఉన్నాను. మధ్య మధ్యలో ఆకలి అవుతుందని టీ అయితే తాగానండి రెండు మూడు. మా దగ్గర అయితే బోనాల పండగ ఇంకా దసరా, వినాయక చవితి ఈ మూడు కూడా చాలా బాగా చేస్తారండి. మీ ఊర్లో ఏ పండగ బాగా చేస్తారనేది కామెంట్ చేయండి. ఇంకా తెలంగాణలో ఈ బోనాలు అనేవి ప్రత్యేకంగా జరుపుతారు కదా ఆషాఢ మాసంలోని. ఆషాఢ మాసంలో లాస్ట్ ఆదివారం అండి, ఆ రోజుని ఇక్కడ జరుపుకుంటారు. మిగతా ఆదివారాలు కూడా గోల్కొండ అయితే స్టార్ట్ అవుతుంది. తర్వాత సికింద్రాబాదు, అలాగే చార్మినారు, అలా అలా అలాగా కొన్ని కొన్ని చోట్ల ఒక్కొక్క ఆదివారం అయ్యి జరుపుకుంటారండి. లాస్ట్ ఆదివారంలో మా దగ్గర అయితే జరుపుకుంటారు. ఈరోజు లాస్ట్ ఆదివారం కదా, అందుకని మా దగ్గర బోనాలు చేస్తున్నారండి. బోనాల పండుగ అంటే ఇంకా మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేస్తారు. ఇంకా పొద్దుటే మా షాప్ అయిపోయిన తర్వాత నేను కూడా ఇంట్లో అంతా కూడా క్లీన్ చేసి ఉంచు ఉంచు ఉంచుతుందండి మా పాప. లోపలికి వెళ్ళాక నేను కూడా స్నానం చేసుకుని పూజ చేసుకున్న తర్వాత నేనైతే బోనాలు చేయలేదండి ఎప్పుడుని. మామూలుగా గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుని వస్తాను అంతే, కొబ్బరికాయ కొట్టుకుని వస్తాము అంతేనండి. ఈసారి కూడా ఇంకా వెళ్ళే ఓపిక అయితే లేదు నాకైతేనే. ఇప్పటికే చాలా అలసిపోయినట్టు అయిపోయిందండి. పెట్టుకుంటే ఇంట్లో దండం పెట్టుకుంటాను అంతే.
మా పాప అయితే ఇంట్లో దేవుడి దగ్గర కూడా అన్నీ క్లీన్ చేసేసి పూజ కూడా చేసేస్తుందండి. పండగ రోజున ఎప్పుడొచ్చినా సరే నేను ఇలాగ షాప్లో పని ఇవన్నీ అయ్యి రూమ్లోకి వెళ్ళేసరికి సామాన్లు అవన్నీ తోముకుని పని అంతా అయ్యేసరికి నాకైతే ఒంటి గంట అయిపోతుందండి. ఇంక ఒంటి గంట అయ్యి మళ్ళీ వెళ్ళి వంట చేసి ఈ పనులన్నీ అయ్యేసరికి చాలా అలసిపోతాను నేను. ఇంకా దే పూజ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదండి నాకు. అందుకని ఆ పని అంతా కూడా మా పాపకు అప్ప చెప్తాను. అన్నీ క్లీన్ చేసి పూజ చేయమని చెప్తానండి. అలాగే హాలిడేస్ రోజుల్లో కూడా తనే చేస్తుంది అన్నీని. అన్నీ కూడా క్లీన్ చేసేసి పూజ అయ్యి చేసేస్తుందండి. మా బాబు అయితే షాప్లో అయితే పనిచేస్తాడండి. అంటారు కదా, కొడుకుంటే తండ్రికి ఆసరా, కూతురుంటే తల్లికి ఆసరా అంటారు కదా, అదేవిధంగానే మా పిల్లలు ఇద్దరు కూడా మాకు సాయం చేస్తారు. పది రోజుల నుంచి అయితే అసలు సూర్యుడే కనపడతలేదండి, ఎండే రావట్లేదు, వర్షం పడుతూనే ఉంది. కొంచెం ఈ రోజే కొంచెం తెరిపించినట్టు ఉందండి, సూర్యుడు బయటకు వస్తూ ఉన్నాడు మెల్లమెల్లగాని. ఇంకా బట్టలు కూడా చాలా ఉన్నాయండి, ఉతికినా కానీ అవి ఆరతలేదు, ఫ్యాన్ గాలికి వేసినా కానీ అవి అలాగే ఉంటున్నాయండి. ఇవాళ కూడా ఇవాళ టైం దొరికితే కనుక అవన్నీ కూడా ఉతికేసుకోవాలి బట్టలన్నీ కూడాని. ఉతికేసుకుని ఇంకా ఆరేసుకుంటే కనుక బట్టలు అనేది చిరాకు అనేది పోతుందండి. హోటల్ పని అయిపోయిన తర్వాత ఇంకా వంట పని ఇవంతా అయిపోయిన తర్వాత సాయంత్రం అట్లు ఖాళీ ఉంటే కనుక బట్టలు అవన్నీ కూడా పిండేసుకుంటానండి. ఇవాళ కొంచెం ఎండ వచ్చేలా ఉంది. ఇంకా హోటల్లో గిరాకీ అయితే అవుతూ ఉందండి. ఇలాగా పార్సల్ చేసి కొన్ని చట్నీలు అవన్నీ అయిపోతే మళ్ళీ కట్టి పెట్టుకుంటున్నారు. నేనైతే పూరీలు చేసుకుంటున్నానండి. ఆ మాస్టర్ అయితే దోశలు వేస్తున్నాడు. దోశల పిండి కూడా ఈరోజు ఎక్కువ వేసుకున్నాము, దోశలు కూడా గిరాకీ ఎక్కువ అవుతుంది అనేసి అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వేసుకున్నామండి. మళ్ళీ గిరాకీ వచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారు లేవనేసి. అందుకని ఈరోజు పండగ ఉంది, ఇంకా Sunday కూడా ఉంది కాబట్టి రెండిట్లకి కూడా గిరాకీ ఎక్కువ ఉంటుంది అనేసి ఎక్కువ ఎక్కువ వేసుకున్నాం ఈరోజు అయితేని. ఇంకా ప్లేట్ ముప్పై మూడు ముప్పై రూపాయలకి మూడేస్తున్నామని చెప్పాము కదండి. అలా అయినా సరే సైజ్ కొంచెం పెంచాము కాబట్టి ఎవరు ఏమంటలేదండి, హ్యాపీగానే తినేస్తున్నారు. పూరి గిరాక తగ్గుతుందని రేటు పెంచాము కానీ పూరి గిరాక అయితే ఏం తగ్గుతలేదండి, అదే విధంగా వస్తున్నారు. నాకైతే ఇంకా పూరీలు చేయలేకపోతున్నాను నేనైతే, ఒక చెయ్యి అయితే బాగా లాగుతుందండి. ఇంకా గిరాకు వస్తున్నారు కదా, ఇంకా అలాగే మెల్లమెల్లగా చేసిస్తున్నాను. దోశలు గిరాకు లేకపోతే కనుక మా మాస్టర్ వచ్చి పూరీలు చేస్తాడండి. కానీ దోశల గిరాకు కూడా ఉంది, వాళ్ళైతే ఎక్కువ ఉందండి దోశల గిరాకు కూడాని. మా మాస్టర్ ఏమో దోశలు వేస్తున్నాడు. ఇంకా పూరీ కడ, బోండా, వడ, ఇడ్లీ ఇవన్నీ కూడా లోపల నేనే చూసుకుంటున్నానండి. ఇడ్లీ, వడ, బోండా అంటే అంత పని ఉండదండి. మూడు కూడా ఒకసారి వేసేస్తే కనుక ఒకసారికే ఒక పది ప్లేట్లు, అదే ఇడ్లీ అయితే ఇరవై ప్లేట్లు అలా వచ్చేస్తుంది కాబట్టి వాటికి అంత ఇబ్బంది ఉండదు. పూరి ఒక్కటే కష్టమండి. ఒకవేళ ఎవరైనా కొత్తగా పెట్టుకోవాలనుకునే వాళ్ళు కూడా పూరి ఒకటే కొంచెం కష్టమవుతుంది పని, అది చూసుకుని చేసుకోండి. కానీ ఎక్కువగా పూరి అయితే ఎక్కువ తింటారండి.
పూరి మేము పిండితో చేస్తాము. కర్రీ కూడా ఇంకా ఆలు, ఇంకా శనగపిండి, ఉల్లిపాయలు వీటితో చేస్తాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలామంది చాలా ఇష్టంగా తింటారు మా దగ్గర పూరి అయితేని. పూరి రేటు పెంచినా సరే పూరి అడుగుతున్నారండి. దానివల్ల పూరి మానేసి వేరేది ఎక్కువ తింటారనేసి బోండా ఇంకా వడ కూడా ఎక్కువ చేసుకుంటున్నాము. పూరి వెళ్తున్నాయి, వాటితో పాటు అవి కూడా వెళ్తున్నాయండి. పూరి పిండి కొంచెం తక్కువ కలుపుకుంటే పని తక్కువ అవుతుంది కదా అనుకుంటే ఎక్కువ మంది అయితే పూరి కూడా అడుగుతున్నారు. అసలు ఇవాళ పొద్దుట స్టార్ట్ చేసిన గిరాకీ పదకొండింటి వరకు అవుతూనే ఉందండి. గిరాకీ వస్తూనే ఉన్నారు. పొద్దుట అయితే కొంచెం మెల్లమెల్లగా వచ్చారండి ఏడు ఆ టైం వరకుని. ఇంకా ఏడింటికి స్టార్ట్ అయింది, పదకొండింటి వరకు వస్తూనే ఉన్నారు. మొత్తం అన్నీ కూడా ఖాళీ అయిపోయినాయండి ఈ రోజు అయితేని. అన్నీ ఖాళీ అయిపోయిన తర్వాత ఇవాళ గిన్నెలు కూడా ఎక్కువ పడ్డాయి. ఎందుకంటే రోజులా కాకుండా ఇవాళ క్వాంటిటీ అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకున్నాం కదండి, అందుకని గిన్నెలు కూడా చాలా అయినాయండి. అవన్నీ కూడా తోముకొని లోపలికి వెళ్ళి వంట చేసుకునేసరికి నాకైతే చాలా టైం అయిపోయిందండి. మా మాస్టర్ అయితే దోశలు వేశాడు. ఈయనేమో కొంచెం చట్నీలు కట్టుకుంటున్నాడండి. ఎవరో పిల్లలు కొంచెం నాకు జల్దీ కట్టి జల్దీ కట్టి అని అడుగుతుంటేనే ఒక రెండు నిమిషాలు ఆగమని చెప్తున్నాడు మా ఆయన. మా బాబు అయితే ఇలాగ పార్సల్ కడుతున్నాడండి. నేనేమో పూరీలు చేసుకుంటున్నాను. ఇంకా పూరీలు కాడే ఉండిపోయానండి. ఇంకా పూరీలు కొన్ని ఉండలు చేసుకుని పూరీలు చేసుకుని కాల్ చేసి ఇస్తూ ఉన్నాను. నాకు ఇంకా అక్కడే సరిపోయిందండి. పొద్దుట స్టార్ట్ అయితే ఇంకా అయిపో షాప్ అయిపోయి పూరి పిండి అంతా అయిపోయే వరకు కూడా అక్కడే ఉన్నాను నేనైతేని. ఇంకా పూరీలు అయిపోతే మళ్ళా తర్వాత బొండాలు వేసుకోవాలి, దాని తర్వాత మళ్ళీ వడలు వేసుకోవాలి, ఇడ్లీ అయిపోతే ఇడ్లీ వేసుకోవాలి. ఈరోజు హడావిడిలో ఇడ్లీ కూడా ఒక వాయి సరిగ్గా ఉడకోకుండా తీసేసామండి. ఒక రెండు రేకులు తీసేసి మామూలుగా అమ్ముకుంటాం కదా ఇడ్లీ బాక్స్, దాంట్లో వేసేసుకున్నాము. తర్వాత చూస్తే మెత్తగా అనిపించినాయి. మళ్ళీ ఉడికి మళ్ళీ మిగిలిన రేకులు ఉంటాయి కదా, అవన్నీ కూడా మళ్ళీ ఇంకో రెండు నిమిషాలు పెట్టి ఉడికించుకున్నామండి. ఫస్ట్ తీసిన రెండు రేకులు కూడా కొంచెం మెత్తగా ఉన్నాయండి. అలాగే అమ్మేసాడు మా పాప అయితే, చూడుకోకుండా అమ్మేసాడండి. తర్వాత నేను చూసుకుంటే మెత్తగా అనిపించినాయి, అందుకని మళ్ళీ ఉడికించుకున్నానండి. గిరాకీలో ఒక్కొక్కసారి ఇలాగ హడావిడిలో అవుతూ ఉంటుందండి. ఇంకా గిరాకీ అయితే వస్తూనే ఉన్నారు. ఇవాళ అందరికీ హాలిడే ఉంటుంది కదా, అందుకని ఇవాళ గిరాకీ అయితే వస్తూ ఉన్నారండి. పిల్లలు అయితే ఎక్కువ మంది కూడా వస్తూ ఉన్నారు టిఫిన్లకి. అందరికీ ఇంట్లో సందడిగా హడావిడిగా ఉంటది కదా, అందుకని పొద్దుట గమ్ముని ఎవరు వండరు కదండి. ఎందుకంటే పూజలు చేసుకుంటూ ఉంటారు కదా ఇవాళ, ఇంట్లో పనులు అవి ఉంటాయి కదా, అవన్నీ చేసుకునేసరికి వాళ్ళకి లేట్ అవుతుంది కదండి వంట చేయడానికి. అందుకని చాలా మంది కూడా టిఫిన్లకి అయితే వస్తూ ఉన్నారు. ఈరోజు పండగ ఉంది కదండి, అందుకని.
पैसे लेने उस बंदे ने
<laughs> ఇవాళ టీ కూడా బాగా వెళ్ళిందండి. ఎందుకంటే మామూలుగా కూలి పనికి వెళ్ళే వాళ్ళకి కూడా ఈరోజు సెలవు ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఇంటికాడే ఉంటారు కాబట్టి వాతావరణం కూడా పొద్దుటే కొంచెం చల్లగా ఉందండి. దానివల్ల పార్సల్ ఎక్కువ వెళ్ళినాయి. పార్సల్ అనేసరికి టీ కొంచెం ఎక్కువ వెళ్ళిపోతుందండి. రెండు టీలు అన్నప్పటికీ మూడు కానీ నాలుగు కానీ వెళ్ళిపోతూ ఉంటుంది. పార్సల్ కవర్లో కనపడదు కదా, అందుకని టీ కూడా ఎక్కువనే పెట్టాము. టీ అయితే మేము హోటల్ ఎలా పని చేసుకుంటూ ఉంటే షా రూమ్లోని మా పాప ఉంది కదండి, తనైతే పెట్టించేసింది. రెండు మూడు సార్లు అయితే తనే పెట్టిందండి టీ. అస్సలు ఇంత గిరాకులు కూడా గమ్ముని ఎవరికి ఇవ్వాలో ఏంటో కూడా ఉండదండి. ఎవరికాలే వచ్చి ఎవరు కూడా ఆగరండి. రెండు నిమిషాలు ఆగమన్నా సరే ఎవరికాలకే కంగారు, ముందు నాకి నాకి అంటారు. మళ్ళీ ఎక్కడ లేట్ అయిపోతుంది, అయిపోది చేసినవి అయిపోతాయేమనేసి అంత హడావిడిగా ఉంటారండి. మేమేమో ఇంకా ముందు వచ్చిన వాళ్ళకి ఇవ్వాలనేసి ఒకరికొకరికి కట్టిస్తూ ఉంటాం కదా. ఈరోజు ఈరోజు పార్సల్ కూడా ఎక్కువ వెళ్ళినాయండి. ఐదు ఆరు ప్లేట్లు పది ప్లేట్లు కూడా తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కట్టించేసరికి ఇంకా మిగతా వాళ్ళు ఆగిపోతారు కదండి. ఇంకా అలాగే ఇద్దరు ముగ్గురు మేము ఇద్దరు ఉన్నాం, ఇద్దరు ఉన్నారు. ఇంకా ఎక్కువ గిరాకు ఉన్నప్పుడు నేను కూడా తిరిగి పార్సల్ కట్టేదానండి. పూరీలు ఆఫ్ చేసి మిగతా అయితే పార్సల్ కట్టేసి ఇలాగ ఇచ్చేవాళ్ళము. అలాగ ఒక్కొక్కరు ఒక్కొక్కరిని పంపించి వాళ్ళని లెక్క చూసి డబ్బులు తీసుకునేసరికి కొంచెం హడావిడి అయిపోయిందండి ఈ రోజు అయితేని.
प्रोवाइड करवाई है।
ఎంత పొద్దుటే లేసి అన్నీ ముందే రెడీ చేసుకున్నా కానీ గిరాకు ఒకసారి వస్తారు కదా, ఒకసారి వచ్చేసరికి ఇలాగా హడావిడి అయిపోతుందండి. అప్పుడప్పుడు హోటల్లో పని చేసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ వీడియోస్ తీయాలంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి నాకుని.
ये लोग पैसा छाप रहे हैं, ये बहुत सोच और पैसा इसके अंदर है।
అందుకే వీడియోస్ కూడా సరిగ్గా పెట్టట్లేదు. రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి పెడుతున్నానండి.
उसमें से सारा पैसा उठाकर में भरते हैं और ऐसे जो होते हैं
అందుకని ఫుల్ వీడియోస్ మానేసి షార్ట్ వీడియోస్ అయితే ఎక్కువగా చేసుకుంటున్నాను ఈ మధ్యలో. దానివల్ల సబ్స్క్రైబర్స్ కూడా బాగా వస్తున్నారండి.
बाकी को देना
షార్ట్ వీడియోస్ కూడా అమౌంట్ డబ్బులు అనేది వస్తున్నాయి.
यार, मतलब मैं ऐसे ऐसे सोच रहा कि लोगों के पैसों में कैसे कनेक्ट कर रहा हूँ।
అందుకని షార్ట్ వీడియోస్ అయితే సింపుల్గా ఉంటున్నాయని షార్ట్ వీడియోస్ పెట్టుకుంటున్నానండి. ఫుల్ వీడియోస్ చాలా తగ్గించేసాను, తక్కువ తక్కువ చేస్తున్నానండి. ఇంకా టైం కూడా ఉండట్లేదు. మధ్యాహ్నం కొంచెం ఖాళీ దొరికితే ఆ టైంలో వీడియోస్ చేసుకునేదాన్ని. ఇంకా ఆ టైంలో ఖాళీ నాకు దొరికే ఆ కొంచెం టైంలోనే ఇలాగ వీడియోస్ తీసుకుంటూ ఉంటే ఇంకా ఖాళీ అనేది ఉండలేదండి.
मैं थोड़ा
ఇంకా ఆ టైంలో కూడా ఏదో ఒక పని ఉన్నట్టే ఉంటుంది. అందుకని మధ్యాహ్నం కొంచెం రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం దొరుకుతలేదు. అందుకని మధ్యాహ్నం ఇంకా వీడియోస్ తీయడం మానేసి ఇంకా పడుకుంటున్నానండి. కాసేపు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ సాయంత్రం మళ్ళీ మామూలుగా వర్క్ ఉంటుంది కదా, హోటల్కి వెళ్ళాలి కదండి. అందుకని మధ్యాహ్నం వీడియోస్ కూడా తీయడం మానేసి రెస్ట్ తీసుకుంటున్నాను.
गए होंगे तो बहुत सोच समझ के निकल।
నాలుగైతే మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్కి హోటల్ తెరిచి అవన్నీ చేసుకోవాలి కదా. మూడున్నరకి స్టార్ట్ చేస్తానండి. మూడున్నరకి లేచి ముందుగా చట్నీ వేసి టీ పెట్టి ఇంకా చిన్న పునుకులు వేస్తాం కదా, దానికోసం పిండ్లు అవన్నీ కలుపుకొని అన్నీ రెడీ చేసుకుంటాను నాలుగు గంటలకి. నాలుగు గంటలకి మా మాస్టర్ వస్తాడండి. వచ్చిన తర్వాత షాప్ తీసి మళ్ళీ మళ్ళీ సాయంత్రం మళ్ళీ మామూలే కదా స్నాక్స్ అవన్నీ వేస్తుంటాం కదండి.
काम कर रहे हैं एक
అందుకని టైం దొరకట్లేదు.
मुझे मार रहे हैं,
అందుకే ఫుల్ వీడియోస్ తీయడం అనేది చాలా తగ్గించేసానండి.
ठीक है, इतने बड़े हो
షార్ట్ వీడియోస్ కూడా బాగానే వెళ్తున్నాయి.
माइका से पड़ा है, गोलियां
నాకు యూట్యూబ్ నుంచి అమౌంట్ వచ్చిందని అడుగుతున్నారండి. అమౌంట్ వచ్చిందండి. నా ఛానల్ ఆరు నెలలకే మానిటేషన్ అయ్యింది.
गाड़ी
పిన్ రావడానికి అయితే లేట్ పట్టిందండి. నేను చేసిన చిన్న మిస్టేక్ వల్ల పిన్ అయితే ఒక రావడానికి రెండు నెలలు టైం పట్టింది.
गाड़ी ऐसे के तैसे।
ఆ తర్వాత ఎలాగో తిప్పలు పడితే పిన్ అయితే వచ్చిందండి. అలాగే అమౌంట్ కూడా వస్తుంది.
चलो भाई,
నెల నెల రాకపోయినా కానీ రెండు నెలలకు ఒకసారి అలాగైతే అమౌంట్ వస్తుందండి.
इस टाइम से
నాకు సపోర్ట్ చేస్తున్న మీరందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి.
मेरे पीछे
మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. అలాగే నేను తీసుకున్న అమౌంట్ ఏ దేనికి ఖర్చు పెట్టలేదండి, అలాగే ఉంచాను.
गाड़ी देखो ला रहा हूँ।
ఏదన్నా అర్జెంటు ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఖర్చు పెట్టుకోవడానికి ఉంటుంది అనేసి దాన్ని అయితే అలాగే ఉంచానండి అమౌంట్ని.
मैं पहुंच चुका हूँ।
అందుకని నేను మనీ వచ్చింది కానీ మనీ వచ్చిందని అసలు యూట్యూబ్ గురించి కూడా అసలు ఎలాంటి వీడియోస్ కూడా తీయలేదండి నేనైతేని.
गाड़ी लेकर कैसे घुसना चाहिए, मुझे ऐसा लग रहा है कि इस
ముందు ముందు వీడియోస్లో చేస్తారనుకుంటున్నానండి నా యూట్యూబ్ జర్నీ గురించి. ఎందుకంటే ఎవరికి కూడా అంత ఈజీగా రాదండి ఇది మానిటేషన్ అవ్వడం కానీ, దాంట్లో కూడా మనం చేసే కొన్ని తప్పులు కూడా ఉంటాయి.
कोई दिक्कत नहीं,
అవన్నీ కూడా ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఉపయోగపడతాయి కదా. నేను చేసిన తప్పులు ఏమేం చేశాను, ఇంత తొందరగా మానిటేషన్ అవ్వడానికి నేను ఎలాంటి ట్రిక్స్ ఫాలో అయ్యాను అనేది ముందు ముందు వీడియోస్లో అయితే చెప్తానండి.
निकल ये गुंडे जो है ना,
నాకు కొంచెం టైం దొరికిందంటే కనుక ఆ టైంలో మీకు చెప్తారని చూస్తున్నాను.
इस तरीके से चलना चाहिए जहाँ पर ये लोग मनी
నా వీడియోస్ చూస్తూ ఉండండి. యూట్యూబ్ గురించి కూడా ఎవరికైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను దానికి తప్పకుండా రిప్లై ఇస్తానండి.
let's
అలాగే కొత్తగా హోటల్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు హోటల్స్కి ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను నేను. ఎందుకంటే నేను కూడా ఒకరిని అడిగి తెలుసుకుని ఇంత ఈ రోజైతే హోటల్ అయితే ఇలా నడిపించుకోగలుగుతున్నాము. అదేవిధంగా కొత్తగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా వాళ్ళ డౌట్స్ అనేది తీరుస్తానండి. ఏ పిండి ఎలా వేసుకోవాలి, ఎలా కలుపుకోవాలి, ఏ బ్రాండ్స్ వాడితే మంచిది, ఇలాంటివన్నీ కూడా మా నా వీడియోస్లో అయితే ఉంటాయండి. ఒకవేళ ఎవరికైనా అవసరం అనుకుంటే కనుక చెక్ చేసి చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుందండి. మేము హోటల్ స్టార్ట్ చేసింది కూడా చాలా తక్కువ అమౌంట్ తోటి, అంతా కూడా ఇంట్లో ఉన్న వాటితోటే స్టార్ట్ చేసామండి. అసలు ఎన్ని సంవత్సరాలు నడుపుతామని అయితే అనుకోలేదు అసలు మేమైతేని. ఒక సంవత్సరం రెండు మూడు సంవత్సరాలు అలాగ నడిపి తర్వాత మానేసి ఏదైనా పని చూసుకోవచ్చు అనుకున్నాము. కానీ ఇంకా ఇదే కంటిన్యూ చేస్తున్నామండి.
Let's go. दूसरा
స్టార్టింగ్లో అయితే ఇలాగా షట్టర్ కూడా షాప్ కూడా ఉండేది కాదు. చిన్న బల్ల వేసుకుని ఆ బల్ల మీద అమ్మే అమ్మేవాడండి మా ఆయన. నేనేమో ఇంట్లో తయారు చేసి ఇచ్చేదాన్ని. పూరి కానీ దోశలు కానీ అన్నీ కూడా ఇంట్లో తయారు చేసి ఇస్తే షాప్లో అమ్ముకునేవారు. అలాగే సాయంత్రం పూట కూడా చాలా తక్కువ తక్కువగా వేసుకునేవాళ్ళమండి. కొద్దిగా పకోడీ, ఒక పది ప్లేట్లకి మిర్చి, ఒక పది గుడ్డు బొండాలు అలాగే వేసుకునే వాళ్ళము స్టార్టింగ్లోని. తర్వాత గిరాకీ అలవాటు అవుతూ ఉంటే కనుక ఇలా పెరుగుతూ వచ్చిందండి. తర్వాత చిన్న బల్ల అని చెప్పాను కదా, వర్షాకాలం వచ్చిందండి.
let's go. यहाँ
వర్షాకాలం వచ్చే టైంకి తడిసిపోతున్నాయి, ఇంకా గిరాకీ అమ్ముకోవడానికి కుదురుతలేదు అనేసి పైన రేకులు వేసుకున్నాము. అలాగ కొన్నాళ్ళు నడిచిందండి. తర్వాత ఇలాగ షట్టర్ వేసుకున్నామండి. ఈ షట్టర్ వేసుకోవడానికి కూడా ఎన్నో గొడవలు జరిగినాయి.
यहाँ से
చాలామంది అయితే తీసేయమని అయితే గొడవలు పెట్టారండి.
తర్వాత ఎలాగో ఒక పెద్ద మనిషిని పట్టుకుని ఆయన ద్వారాగా ఇలాగ స్వెటర్ అయితే వేసుకున్నామండి. ఈరోజు అయితే ఇలాగా నిలబడి షాప్ అయితే పెట్టుకుని వ్యాపారం అయితే చేసుకోగలుగుతున్నాము.
मुझे अभी कोई दूसरी गाड़ी चाहिए।
నాకు మాకు ఇక్కడ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారండి. అప్పుడు గొడవకు వచ్చినప్పుడు కూడా మా ఏరియా వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్గా నిలబడ్డారు.
सामने से गाड़ी आ रही है, आ जाओ आ जाओ आ जाओ।
ఇంకా ఒక పెద్ద మనిషి అని చెప్పాను కదా, ఆయనే ముందుకొచ్చి మాకు మా తరపున నిలబడి మా తరపున మాట్లాడి ఈరోజు ఇలాగా షాప్ అనేది నిలబడేలాగా చేశాడండి. ఆయనకి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము.
से कहाँ निकल
ఆ టైంలో అయితే ఆ గొడవలన్నీ ఎందుకు మానేసి వేరే ఏదన్నా పని చేసుకుంటానికి వెళ్ళిపోతే బాగుంటుందేమో అనిపించింది మాకు. ఆ రోజు ఆ గొడవలతోటి వాళ్ళు వచ్చి మేము గిరాకులో ఉంటే సరిగ్గా వచ్చి ఆ టైంలో వచ్చి గొడవ పెట్టుకుంటూ ఉండేవారండి.
ये पूरा का पूरा
అలా అయినా అవన్నీ కూడా గొడవలన్నీ కూడా సద్దుమణిగి అవన్నీ కూడా ఎదుర్కొనే ఈ రోజు అయితే ఇలా నిలబడి చేసుకోగలుగుతున్నామండి. ఎవరికి ఏది కూడా అంత ఈజీగా రాదు, ఇది గుర్తుపెట్టుకోండి.